Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ కాలేజీకి బయలుదేరుతూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళాక ధీరజ్, ఏంటి ఇప్పుడు నేను కాలేజీకి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కానీ సాయంత్రం నేను పిజ్జా డెలివరీ చేయడానికి బైక్ కావాలి, ఎలా అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ నుండి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా చెప్పు అనగానే అప్పుడు ధీరజ్, ఒరే ఈరోజు నాకు బైక్ కావాలరా, పిజ్జా డెలివరీ చేయడానికి కాస్త బైక్ తెచ్చివ్వు ప్లీజ్ అనగానే అప్పుడు తన ఫ్రెండ్ సరేరా అని చెప్పి తన ఫ్రెండ్ ధీరజ్ చెప్పిన ప్లేస్ దగ్గరికి బైక్ తీసుకొస్తాడు. ఇక ధీరజ్ తన ఫ్రెండ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే విశ్వ అటుగా వెళ్తూ ధీరజ్ని చూస్తాడు. వీడేంటి నడుచుకుంటూ వస్తున్నాడేంటి, అంతేకాకుండా తన ఫ్రెండ్తో ఏదో మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ధీరజ్ తన ఫ్రెండ్ దగ్గరికి వచ్చి చాలా thanks రా, అడగగానే బైక్ ఇచ్చినందుకు అని ధీరజ్ అనగానే అప్పుడు తన ఫ్రెండ్, అదేంట్రా నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నీకు తప్ప ఎవరికి ఇస్తాను అని చెప్పి ఇక ధీరజ్ తన ఫ్రెండ్ అంటూ ఉంటే అప్పుడు తన ఫ్రెండ్, అదేంట్రా నీ బైక్ ఏమైంది, నడుచుకుంటూ వస్తున్నావేంటి, ఏం జరిగిందిరా, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా అని తన ఫ్రెండ్ అనగానే అప్పుడు ధీరజ్, అవునరా మా నాన్న మాత్రం నేను ఎంత కష్టపడినా నా గురించి తప్పుగానే మాట్లాడుతున్నాడు, అందుకే ఈ రోజు నుంచి మా నాన్న సొమ్ముతో నేను బ్రతకాలనుకోవడం లేదు, నా సొంతంగా కష్టపడి నేను సంపాదించుకోవాలనుకుంటున్నాను, అందుకే ఈరోజు సాయంత్రం పిజ్జా డెలివరీగా నాకు బైక్ కావాలి కదా, అందుకే నీకు ఫోన్ చేశానురా అని ధీరజ్ అనగానే అప్పుడు తన ఫ్రెండ్, సరేరా ఇదిగో కీ తీసుకో అని చెప్పి ఇక ఆ బైక్ కీస్ ధీరజ్కి ఇస్తాడు. దాంతో ధీరజ్ సరేరా అని చెప్పి బైక్ తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక ధీరజ్ తన ఫ్రెండ్ ఇద్దరూ మాట్లాడుకోవడం విశ్వ చాటుగా విని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఒరేయ్ ధీరజ్ దొరికావురా, నువ్వు పిజ్జా డెలివరీ బాయ్గా సాయంత్రం పార్ట్ టైం జాబ్ చేస్తున్నావా, చూడు ఈరోజు నీతో ఎలా ఆడుకుంటానో అని చెప్పి విశ్వ అక్కడి నుంచి వెళ్ళి తన ఫ్రెండ్స్తో కలిసి, ఒరేయ్ ఆ రోజు ధీరజ్ గాడు మనందరినీ కొట్టాడు కదరా, ఈ రోజుతో వాడిని ఒక ఆట ఆడుకుంటాను చూడండిరా అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్ ఫోన్ తీసుకొని ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ నుండి ధీరజ్కి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు విశ్వ, నాకు 2 పిజ్జాలు కావాలి, వెంటనే తీసుకురావాలి అని చెప్పి చెప్పగానే అప్పుడు ధీరజ్ సరే సార్ అని చెప్పి ఇక ధీరజ్ విశ్వ చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి విశ్వ తన ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకే చోట ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం ఓహో వీడేనా ఇప్పుడు ఆర్డర్ చేసింది అని చెప్పి వెంటనే ధీరజ్ ఆ పార్సల్ తీసుకొని విశ్వ దగ్గరికి వెళ్ళి ఇదిగో పట్టండి అని ఇస్తూ ఉంటాడు. అప్పుడు విశ్వ ఏంట్రా సార్ ఏమైంది అనగానే అప్పుడు ధీరజ్ ఇదిగోండి సార్ అని చెప్పి ఆ పార్సల్ని విశ్వాకి ఇవ్వబోతూ ఉంటే అప్పుడు విశ్వ చాలా కోపంగా ఆ పార్సల్ని నేలకేసి కొడతాడు. దాంతో ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ధీరజ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఇప్పుడు వీడితో నేను గొడవ పెట్టుకుంటే నాకు ఈ ఉద్యోగం కూడా పోతుంది, నేను కష్టపడి సంపాదించాలంటే ఇలా కోప్పడకూడదు అని చెప్పి ఇక ధీరజ్ ఆ కింద పడ్డ పార్సల్ని తీస్తూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న ప్రేమ అదంతా చూసి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే అక్కడికి వచ్చి విశ్వాని చెంప పగలగొడుతుంది. ఇక వెంటనే విశ్వ ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ అవునరా నీ చెల్లెలు ప్రేమనే మాట్లాడుతున్నాను, నువ్వు చేస్తుందేంటో నీకైనా అర్థమవుతుందా అని ప్రేమ అనగానే అప్పుడు విశ్వ ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, వాడు ఏం చేశాడో నీకు తెలియదా అనగానే అప్పుడు ప్రేమ చూడు ధీరజ్ నా భర్త, నా భర్తని అందరి ముందు అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు, ఇంకొకసారి నా భర్తని ఇలా అవమానించావంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని ప్రేమ విశ్వాకి వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే ప్రేమ పద ధీరజ్ ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అటుగా వెళ్తున్న రామరాజు మాత్రం ధీరజ్ని అందరి ముందు విశ్వ అవమానించడం చూస్తాడు. ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. వీడు అందరి ముందు నా కొడుకునే అవమానిస్తాడా, వీడి సంగతి చెప్తాను అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ తన ఫ్రెండ్స్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు విశ్వాని ఫాలో అవుతూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళాక రామరాజు విశ్వ ముందుకు వచ్చి నిలబడతాడు. దాంతో విశ్వ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే ఏయ్ కళ్ళు కనిపించడం లేదా, ఎదురుగా వస్తున్నావేంటి, పక్కకు తప్పుకో అని విశ్వ అనగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా విశ్వ కాలర్ పట్టుకుంటాడు. దాంతో విశ్వ రామరాజు ఏం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా, ఇప్పుడు నేను ఏం చేశానని నన్ను కొడుతున్నావు అని విశ్వ అనగానే అప్పుడు రామరాజు ఇంకా ఏం చెయ్యాలరా, నా చిన్న కొడుకు ధీరజ్ని ఎందుకు అవమానించావురా, నువ్వు పిజ్జా ఆర్డర్ చేశావు, వాడు తెచ్చి నీకిచ్చాడు, మరి సైలెంట్గా తీర్చుకోక నువ్వు వాణ్ణి ఎందుకు అంతలా అవమానించావు అని చెప్పి ఇక రామరాజు విశ్వాని కొడుతూ ఉంటాడు. అప్పుడు విశ్వ, చూడు రామరాజు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నీ చిన్న కొడుకు అంటే నాకు చాలా కోపం. నా చెల్లెల్ని లేపుకుపెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అందుకే వాడి సంగతి చెప్పాలనే అందరి ముందు నేను వాణ్ణి అలా అవమానించాను అని విశ్వ అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వాని చితక్కొడతాడు. ఇక దాంతో రామరాజు, ఒరేయ్ ఇంకొకసారి నా కొడుకు జోలికి వెళ్ళావంటే ఇక్కడే నిన్ను చంపేసి వెళ్తాను అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విశ్వ మాత్రం ఆ దెబ్బలతో ఇంటికి వెళ్తాడు. అది చూసిన భద్రావతి, ఒరే విశ్వ, ఏం జరిగిందిరా, ఏమైంది, ఈ దెబ్బలేంటి అనగానే అప్పుడు విశ్వ, అత్త అవమానం జరిగిందత్త, ఆ రామరాజుగాడు వాని కొడుకుని అవమానించానని వాడు నన్ను కొట్టాడత్త అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న భద్రావతికి ఏమీ అర్థం కాదు. ఏంట్రా నువ్వు చెప్పేది, నువ్వు ధీరజ్ని అవమానించడమేంటి, ఆ రామరాజుగాడు నిన్ను కొట్టడమేంటి, ఏం జరిగిందిరా అనగానే అప్పుడు విశ్వ జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తాడు. ఇక అది విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఒరేయ్ నిన్ను కొట్టడానికి ఆ రామరాజు గానికి ఎంత ధైర్యం రా, వాణ్ణి ఏదో విధంగా దెబ్బ కొట్టాలిరా, కోలుకోకుండా చెయ్యాలి అని చెప్పి భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరేయ్ విశ్వ, పదరా, ఆ రామరాజుని ఎలా దెబ్బ కొడతానో ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి ఇక భద్రావతి విశ్వాని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడు విశ్వ, అత్త ఎక్కడికత్తా చెప్పు అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా ఆ రామరాజుగాడు నిన్ను కొట్టాడు కదా, వాడికి ఇంతకింత అనుభవించాలంటే వెంటనే మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ రామరాజు గారిని అరెస్ట్ చేయించాలి అని చెప్పి ఇక భద్రావతి విశ్వ ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక రామరాజు మీద కేసు పెడతారు. దాంతో పోలీసులు రామరాజు ఇంటికి వచ్చి రామరాజు గారు అని పిలుస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు బయటికి వస్తాడు. ఇక అక్కడ పోలీసులు ఉండడం చూసి రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఏంటి ఎస్ఐ ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి రామరాజు గారు, మీరు భద్రావతి మేనల్లుడు విశ్వాని కొట్టారంట, అందుకే భద్రావతి గారు మీ మీద కేసు పెట్టారు, మిమ్మల్ని ఇప్పుడు తీసుకువెళ్ళాలి అని ఎస్ఐ చెప్పగానే అప్పుడు రామరాజు, చూడండి ఎస్ఐ గారు, ఆ విశ్వగాడు నా కొడుకుని అందరి ముందు అవమానించాడు, అందుకే వాణ్ణి నేను కొట్టాను అని రామరాజు చెప్పగానే అప్పుడు ఎస్ఐ, చూడండి రామరాజు గారు, ఏదైనా ఉంటే కోర్టులో మాట్లాడుకోండి, పదండి అని చెప్పి ఇక పోలీసులు రామరాజుని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ఎస్ఐతో, చూడండి సార్, మా ఆయన ఏ తప్పు చేయలేదు, మీరు అరెస్ట్ చేయడం ఏంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి మేడం, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, మా ఉద్యోగం మమ్మల్ని చేయనీయండి ప్లీజ్ అని చెప్పి ఇక ఎస్ఐ రామరాజుని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక వేదవతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే వేదవతి చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్ళి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏయ్ ఎంత ధైర్యమే నీకు, నా ఇంటికి వచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తావా అనగానే అప్పుడు వేదవతి, ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావు, నా కుటుంబం సంతోషంగా ఉండడం చూడలేకపోతున్నావు కదా, చూడు అసలు నా భర్త ఏం తప్పు చేశాడని నా భర్తని పోలీసుల చేత అరెస్ట్ చేయించావు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, నా మేనల్లుణ్ణి కొడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు, చూడు ఇక జన్మలో నీ భర్తని బయటికి రాకుండా చేస్తాను, ఇక జీవితాంతం ఆ జైల్లోనే ఉండేలా నేను చేస్తాను అని భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో విశ్వ వేదవతి అని గట్టిగా అనగానే అప్పుడు వేదవతి, లేకపోతే ఏంటి, ఏ ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా కుటుంబం మీద ఇంతలా కక్ష కట్టాలా, అయినా నా కుటుంబం ఏం తప్పు చేసిందని ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పి వేదవతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి మాత్రం వేదవతి మీద కోపంతో చాలా రగిలిపోతూ ఉంటుంది. ఒసై వేదవతి, నీ భర్తని అరెస్ట్ చేయించినందుకే నన్ను కొడతావా, ఇక నీ భర్త జీవితాంతం జైల్లో ఉండేలా నేను చేస్తాను అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శారదాంబ భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటే నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అక్కడ ఉన్నది నీ చెల్లెలు కుటుంబం, నీ చెల్లెలు కుటుంబం అలా బాధపడుతూ ఉంటే చూస్తూ ఎలా ఉంటున్నావు? అంతేకాకుండా ఎందుకే నీ చెల్లెలు కుటుంబాన్ని అలా బాధ పెడుతున్నావు? అయినా నీ చెల్లెలకి ఏదైనా జరిగితే నువ్వు తట్టుకోలేని దానివి, ఎందుకే ఇంతలా కక్ష పెట్టావు అని శారదాంబ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, అవునమ్మా అది నా చెల్లెలే, కానీ ఒకప్పుడు ఆ అనాథ విధవైన రామరాజుని పెళ్లి చేసుకొని అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడే నా చెల్లెలిగా ఎప్పుడో చచ్చిపోయింది. ఇక అది పెళ్లి చేసుకొని నాన్న చావుకి కారణమైంది. అలాంటి దాన్ని నేను బ్రతికుండగా క్షమించను అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న శారదాంబ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి అందరూ కూడా హాల్లో కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య దీనికంతటి కారణం ఆ ప్రేమ ధీరజ్లే. వాళ్ళ వల్లే కదా మామయ్య ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ధీరజ్ ప్రేమ వల్ల మీ మావయ్య అరెస్ట్ అవ్వడం ఏంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, అంతే కదా అత్తయ్య, ఇప్పుడు ప్రేమ వల్ల అన్నయ్య వల్లే కదా మావయ్య అరెస్ట్ అయ్యింది అనగానే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, తన కొడుకుని అందరి ముందు అవమానిస్తూ ఉంటే ఏ తండ్రైనా చూస్తూ ఎలా ఉండగలడు? అందుకనే ఆ విశ్వాకాడికి బుద్ధి చెప్పాడు. దాంతో మావయ్య మీద ఉన్న కోపంతో మా అక్క ఆయనని పోలీసులకి పట్టించింది. కానీ ఇందులో ధీరజ్ ప్రేమల ప్రమేయం ఏముంది? ఇంకోసారి ధీరజ్ ప్రేమ గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఊరుకోను అని చెప్పి వెంటనే వేదవతి, ఒరేయ్ ధీరజ్, ఎలాగైనా మీ నాన్నని బయటికి తీసుకురావాలి, మంచి లాయర్ను చూసి మాట్లాడరా, ఆ భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, సరేనమ్మా, ఎలాగైనా నాన్నని నేను బయటికి తీసుకొస్తాను, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, చూడు ప్రేమ, ఆవేశంలో ఏమీ చెయ్యలేము, ఆలోచనతోనే చెయ్యాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళి గొడవ పడితే మళ్ళీ రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవ జరుగుతుంది, ఇప్పుడు అవసరమా చెప్పు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ సైలెంట్గా ఉంటుంది. ఈ విధంగా రామరాజు మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయించిన భద్రావతి, భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.